దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించే నేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై
ఇరవై వార్డు ప్రజల విజ్ఞప్తి, మంచివాడు, మనసున్నవాడు, పేదల పక్షపాతి, అభివృద్ధి ప్రదాత శ్రీ కృష్ణారెడ్డి గారు మన వార్డుకి వచ్చి ఇచ్చేసి ఉన్నారు.
పేదల గొంతుకై
ప్రతి ఒక్కరైనా పవిత్రమైన ఓటు ముద్రను ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి కృష్ణారెడ్డి గారికి వేసి అఖండమైన మెజార్టీతో గెలిపించగలరని ఇరవై వార్డు ప్రజలు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కానీ మీ ఓటు కృష్ణారెడ్డికి వేసి అఖండమైన మెజార్టీతో గెలిపించాల్సిందని కోరుతున్నాం.
కావలి అభివృద్ధి చెందాలని కావ్య కృష్ణారెడ్డి ఓటేయాలి. ఇరవై ఏడో గుర్తించండి. అన్న మంచి వ్యక్తి, మనసున్న వ్యక్తి. ఒకసారి ఒక అవకాశం కావ్యానికి అవకాశం ఇద్దాం, కావలి అభివృద్ధికి చోటిద్దామన్నా. మీ ఇంటి ముందుకు వస్తున్న కావేరిని ఆస్వాదించండి. మీ పవిత్రమైన అమూల్యమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై వేసి అఖండమైన మెజార్టీని అందించవలసిందిగా కోరడం జరుగుతుంది. మీ ఇంటి ముందుకు వస్తున్న కావ్యాన్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి, దీవించండి. సైకిల్ గుర్తుపై వేసి కావ్యాన్ని గెలిచే గెలుపులో మీ అక్క ఒక్క అవకాశం ఏంటక్క.
ఆధ్యాత్మికమైనటువంటి విలువలు కలిగినటువంటి ఎన్నో సహాయ సహకారాలు దాతలు ఉన్నటువంటి వ్యక్తి. ఆయన కూడా సైకిల్ మీద ఓటు వేసి అతన్ని వస్తున్నాడు, మీ ముందుకు వస్తున్నాడు.
కోఆపరేటివ్ కాలనీ వాసులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున మిమ్మల్ని కలవాలని, మీ దీవెనలు కావాలని, రేపు మే మే పదమూడో తేదీ జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఆదరించండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి. మీ బిడ్డగా, లోకల్ వ్యక్తిగా నన్ను ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా అడిగే నిమిత్తం ఈరోజు మీ ప్రాంతానికి వచ్చాను. మీరందరూ కూడా సాదరంగా ఆహ్వానించారు. మీరు ఆహ్వానించిన ఆహ్వానం రేపటి రోజున మే పదమూడో తేదీ జరిగే ఎన్నికల్లో సైకిల్ బటన్ నొక్కుతుంటే నొక్కిన నొక్కుడికి ఫ్యాన్ ఎగిరిపోవాలి, ఫ్యాన్ ఎగిరిపోతుంది కూడా. అందుకనే మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా, పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా, ఒక్క అవకాశం నాకు కల్పించండి. అభివృద్ధికి నిరోధకుడిగా తయారయ్యాడు. ఎక్కడ కూడా ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా జరగనివ్వకుండా, మున్సిపాలిటీకి ఎన్నికలు జరగనీయకుండా ఈ రోజున తను మొత్తం తన కనుసన్నల్లో పెట్టుకుని ఎక్కడ కూడా అవినీతి తప్ప ఏ ఒక్క ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయనటువంటి ఎమ్మెల్యేని సాగనంపండి, తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి, తెలుగుదేశానికి ఓటేయండి అని చెప్పి ఈ రోజున మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా.
ఈ రాష్ట్రంలో జరిగే అరాచకాలు, రాజధాని లేని రాష్ట్రంగా ఉన్న రాష్ట్రాన్ని రక్షించేందుకు ఈరోజు ఢిల్లీలో ఉన్న బీజేపీ మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి ఫ్రంట్గా ఏర్పడి ఈ రోజున కావలికి నన్ను టికెట్, తెలుగుదేశం టికెట్ పైన నిలబెట్టడం జరిగింది. అందుకే మీ అందరికీ కూడా చెప్తున్నా, ఈ రాష్ట్రంలో రాక్షస పాలన పోయి రామరాజ్యం రావాలంటే చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఏ ఒక్క కార్యక్రమం జరగాలన్నా ఒక్క అభివృద్ధి అనేది చంద్రబాబు వల్లే సాధ్యం. అందుకనే చంద్రబాబును ఆశీర్వదించండి, చంద్రబాబును దీవించండి, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేయండి అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుకుంటున్నా. ఒక్కసారి ఆలోచించండి, రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో పెన్షన్ ఐదు వందలు ఉంటే దాన్ని వెయ్యి రూపాయలు చేసింది బాబు గారు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళా వెయ్యి రూపాయలున్న పెన్షన్ని రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వస్తూ మూడు వేలు చేస్తానన్న చంద్ర జగన్మోహన్ రెడ్డి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై లెక్కన నాలుగు బాబు గారు రేపు జూన్ పదో తేదీ, పదకొండో తేదీ, పన్నెండో తేదీ ప్రమాణం చేయబోతున్నాడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా. ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అవ్వ తాతలు అందరూ కూడా ఈ రోజు వృద్ధాప్య పెన్షన్ వచ్చేది మూడు వేలు అయితే రేపు మన బాబు వస్తే నాలుగు వేల రూపాయలు రాబోతుంది. అంతేకాదు ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల మూడు నెలలు కూడా ప్రతి నెల వెయ్యి రూపాయలు కలుపుకుని మొత్తం జూలై ఒకటో తేదీన ఇవ్వబడేటువంటి గిఫ్ట్ ఏడు వేల రూపాయలు ఈ రాష్ట్రంలో రాముడైన చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే అవ్వాతాతల ఇల్లు ఆనందం వెల్లివిరిచే విధంగా ఏడు వేల రూపాయలు ఇవ్వబోతున్నటువంటి చంద్రబాబుని ఆశీర్వదించండి అని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఈ రోజున మనందరూ కూడా మహిళా తల్లులు ఉన్నారు. ఇంటికి దీపం ఇల్లాలు. ఆ తల్లి బాగుంటే ఆ కుటుంబం బాగుంటుంది, ఆ తల్లులందరూ ఆనందంగా ఉంటే ఆ రాష్ట్రం బాగుంటుంది. ఆ తల్లులు ఆనందించాలి, ఆ తల్లులు ఆనందంగా ఉండాలి, ఆ తల్లులు ఆనందమే ఈ దేశానికి జీవనగా ఉండాలని ఏ తల్లులు బస్సెక్కి ఎక్కడికి వెళ్ళినా కూతురిని కానీ పండక్కో, పెళ్లికో, కర్మంతరాలకో, హాస్పిటల్కో, తీర్థయాత్రలకో ఎక్కడికి వెళ్ళినా కూడా ఆడవాళ్ళని టికెట్ లేకుండా తీసుకుపోయేదానికి ఆర్టీసీ బస్సును ప్రవేశపెట్టిన చంద్రబాబును దీవించండి, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఏ ఇంట్లో అయితే గ్యాస్ కనెక్షన్ ఉందో గ్యాస్ కనెక్షన్ ప్రతి కుటుంబానికి కూడా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతున్న చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరు కోరుకుంటున్నా. అమ్మఒడి పథకం ఇస్తున్నారు, ఇంకొక బిడ్డకి ఇవ్వటం లేదు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ప్రతి బిడ్డకి కూడా అమ్మఒడి పథకం ఇస్తానని చెప్పి ప్రతి బిడ్డకి కూడా పదిహేను వందల పదిహేను వేల రూపాయలు చొప్పున ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చే పథకానికి శ్రీకారం చుట్టినటువంటి చంద్రబాబుని ఆశీర్వదించండి.
మన కావలి అభివృద్ధి చెందాలి. కావలి అభివృద్ధి చెందాలంటే ఈరోజు మున్సిపాలిటీకి ఎన్నికలు లేవు. కారణం, ఒకే ఒక వ్యక్తి యొక్క గుప్తాధిపత్యంలో దోచుకోవడం కోసం వ్యవస్థనే నిర్వీర్యం చేసిన వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. కావలి పట్టణంలో ఈరోజు కూడా యథేచ్ఛగా ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయి. కావలి టౌన్లో మున్సిపాలిటీలో వాటర్ సమస్యలు ఉన్నాయి. ఇళ్ల ముందు డ్రమ్ములు పెట్టుకొని నీళ్లు తోలుకుంటున్న పరిస్థితి ఉంది. వీటన్నిటినీ అధిగమించి సుపరిపాలన అందించే విధంగా కావలి పట్టణాన్ని సుందరంగా తయారు చేసే విధంగా నేను అవకాశం ఇస్తే నాకు ఒక అవకాశం కల్పించండి, తప్పకుండా కావలి పట్టణాన్ని అభివృద్ధి చేసి తీరుతానని కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో చంద్రబాబు అవసరం. కావలికి తెలుగుదేశం పార్టీ గెలిస్తే తప్ప ఏ ఒక్క అభివృద్ధి జరగలేదు. అందుకోసం మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రంలో చంద్రబాబు పరిపాలిస్తే కావలి ప్రజలందరూ కూడా ప్రతాప్ కుమార్ రెడ్డిని ఎమ్మెల్యే చేస్తే ఎమ్మెల్యేగా చే ఉండాల్సిన వ్యక్తి ఎమ్మెల్యే పనులు చేయక తెలుగుదేశం ప్రతి ఇంట రోడ్డేసింది, ప్రతి గ్రామానికి డ్రైనేజీలు కట్టారు, టౌన్ మొత్తం కూడా మంచినీళ్ళు సదుపాయం కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం. అదే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వస్తే ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేకి గెలిస్తే ఈ ఐదు సంవత్సరాల నుంచి కావలి పట్టణంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరిగిందా దయించి ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఓన్లీ గ్రావెలు అమ్ముకోవటం, మట్టి అమ్ముకోవటం, ఇంటి ఇంటికి కట్టుకోవడానికి కోసం ఇంటి ప్లాన్ పెడితే ప్లాన్కు కూడా మున్సిపల్ కమిషనర్ల ద్వారా కమిషన్లు తీసుకునే ఏకైక ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారు అంటే ఒక్క ప్రతాప్ కుమార్ రెడ్డి. అటువంటి వ్యక్తి మనకు అవసరమని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. ఇంకొక విషయం, నిన్న కొత్తపల్లి పోయా, కావలి రూరల్ మండలం కొత్తపల్లికి పోతే ఆరోగ్యశ్రీ కింద రెండున్నర లక్ష వస్తే ఎమ్మెల్యే చెక్కు ఇంట్లో పెట్టుకొని నాకు లక్ష రూపాయలు ఇస్తే నీకు రెండున్నర లక్షలు చెక్ ఇస్తానంటే ఆ ఊరు ప్రజలందరూ కలిసి ఈనాడు పేపర్లో ఏపిస్తే మూడు రోజుల నాడు పోయి ఆరోగ్య అంటే మనిషి యొక్క ప్రాణాల మీద కూడా, మనుషుల యొక్క శవాల మీద కూడా చిల్లరేరుకునే ప్రతాప్ కుమార్ రెడ్డిని మనందరం కూడా తరిమి కొట్టకపోతే ఈ రోజున మన కావలి బాగుపడదు సోదరులారా. అందుకే మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా, ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. ఈ కావలిని సుందరమైన నగరంగా, పరిశుభ్రతగా ఉండే నగరంగా, శానిటేషన్ శుభ్రంగా ఉండే నగరంగా, డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా ఉండే నగరంగా తీర్చిదిద్దే దాంట్లో నేను ముందుంటాను. ఒక అవకాశం కల్పించి మీ బిడ్డగా ఆశీర్వదించండి. చేతులెత్తి నమస్కరిస్తున్నా. సైకిల్ గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీతో నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా కోరుకుంటూ చేతులెత్తి నమస్కరిస్తూ మీ కావ్య కృష్ణారెడ్డి.